గోవా బీచ్ పరిస్థితి ఇట్లుంటుంది, చూడొచ్చు. ఇగో ఎంత బాగుంది సీనరీ. ఇది గోవా బీచ్కి వస్తే మామూలుగా కాదు, అన్నీ వదులుకొని మామూలుగా అంటే ఇక ప్రతి అలవాటు ఉండాల్సిందే, ఉంటేనే ఇక్కడికి రావాలి. నేను సానిని, నేను ఆడికి పోను, ఈడికి పోను, నేను తాగను, తినను, నేను బీచ్ చూస్తా. ఏ బీచ్ ఏమున్నది, ఏడైనా చూడొచ్చు, విశాఖపట్నంలో చూడొచ్చు, లేకపోతే అటు పోతే వైజాగ్ పోయి చూడొచ్చు. కానీ ఇక్కడ వస్తే ఫుల్ తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. ఏదైనా అన్ని అలవాట్లు ఉంటేనే గోవా బీచ్కి వస్తే దానికి ఒక అందం ఉంటుంది. అంతే తప్ప నేను ఏం తాగను, ఏం తినను, ఏం చేయను, గోవా బీచ్ మాత్రం చూస్తా అంటే బాగుండదు. చూడొచ్చు, ఇది పరిస్థితి ఇట్లుంటుంది. ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేస్తేనే ఎక్సలెంట్ ఉంటుంది ప్రతిది కూడా. అగో చూడు భయ్యా.
Not this India. This is the India.
I love
I love Goa.
Goa excellent. ఇది పరిస్థితి, ఇట్లా ఎంజాయ్ చేయాలి. ఇది ఏం లేదుగా, అన్నీ వదులుకొని ఎంజాయ్గా తాగి తిని హాయిగా పడుకున్నాడు. Great brother, brother, hello brother. అది మనోడు ఇర్రుగేసి పడుకున్నాడు గోవాలో. ఇక మనం ఏం చేయలేము. ఓకే మరి, బాయ్. ఇది గోవా పరిస్థితి. గోవాలో ఏం చేయాలన్నా ఏది చేయాలన్నా అన్నీ వదులుకొని ఎంజాయ్ చేయడానికి రావాలి. ఇక మరి నేను ఇట్లుంటా గట్లుంటా అంటే కుదరదు. ఓకే మరి, గో ఇది ఇట్లుంటుంది గోవా పరిస్థితి. బాయ్. చూడొచ్చు, ఎంత సముద్రం ఫుల్ ఉప్పొంగుతూ ఉంది.